నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం sirikonda మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు sirikonda మాల మహానాడు సంఘం ఆధ్వర్యంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. మాల మహానాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ తలారి హేమంత్ మాట్లాడుతూ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, మంత్రివర్గం నుండి ఆయన్ను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ములుగు రాజేశ్వర్, న్యాయానంద్ రిక్క ముత్తెన, సుంకర్ రాకేష్, బాంపల్లి భూపతి, లక్కం వెంకటేష్, ఈర ధనంజయ్, లక్కం రాహుల్, నీరటి మనోజ్, లక్కం నవీన్, లక్కం సురేష్, దేవేంద్ర ప్రకాష్, లక్ష్మీనరసయ్య, బాబు భూమయ్య, మండల మాల మహానాడు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మాతపైనే
అమిత్ షా అనే వ్యక్తి ఒక మనువాది. రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు పార్లమెంట్లో చేయడం మేము తెలంగాణ మాల మహానాడు నుంచి ఖండిస్తున్నాము. ఆయన వ్యాఖ్యలు వెంటనే తీసుకోవాలి, రిటర్న్గా తీసుకోవాలి. ఆయనను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని తెలంగాణ మాల మహానాడు నుంచి కోరుకుంటున్నాము. జై భీమ్! జై భీమ్!